నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి గన్నయ్య గన్నాయిగా ఉద్యోగం ఇస్తారంటే వాడి దగ్గర విడిపోతావా ఆ నేను ఉద్యోగం తీస్తాడు ఎందుకు తీశాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కారు నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా లేట్ గా తెలిసిందా ఆడి తెలిసిందే నేను చెట్టుకుడి ఒరే ఇంత వెధవ అని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే నీకు నా అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి చాలెంజా

అవును మీది ఎక్సర్‌సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది ఆహా బై ది వే స్కైలైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్‌సైజ్ చేస్తూనే ఉన్నారా మానేసే కదా ఇంట్రెస్ట్ లేక కదా నో ఎక్సర్‌సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు వస్తారా చెప్పకుండానే వద్దాం అనుకున్నాను కలుద్దాం షో సే మాయా టిఫిన్ రెడీ మాయా మాయా టిఫిన్ రెడీ ఎంతకంత గట్టిగా అరుస్తావు మరి ఊపిరి ఆపేనట్టు అలా బీసిపోతారా రా నిజంగానే ఊపిరి ఆగిపోయిందిరా అయి బాబోయ్ అయితే మన వాళ్ళందరూ ఒకసారి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటదే చివసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటదే ఊపిరి ఆగిపోవటం అంటే నిజంగా ఊపిరి ఆగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళు అమ్మాయిని చూశాను రాబోయే నలభై ఏళ్ళు అమ్మాయా అవునులే నీ ఏజలు కా ఏజలు అమ్మాయిలానే అంటారు ఇంతకీ ఎవరా ఆ అదే ఎవరా అమ్మాయి ఏమోరా పోతీ అడ్రస్ కూడా ఇచ్చేయండి ఐ బాబా ఇప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతున్న మనసును కూడా తీసుకెళ్ళింది చా ఆర్ట్ ఎటాక్ వచ్చేది అలా ఆటలు అవసరం ఉంటావా ఎప్పుడు ఇచ్చి తర్వాత చూద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ లేటర్ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటాను లైట్ గా బట్ట సోడేసాను మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొరకల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ వెరీ షూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్స్ చేశారు రియాలీ ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవల శనగల నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సర్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి ఏంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే ఈ డ్రెస్ లో వచ్చావు ఆంధ్ర అలెగ్జాండర్ ఉన్నావు డ్రెస్ నాదే ఏం బాగాలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే పడిపోద్దేమో

మా మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ గా ఉంది ఐటు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు అదే ఎందుకు కాలేదు అదో పెద్ద లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ ఆయక్ సడన్ గా క్యాన్సర్ అయిపోయింది చేసిన తర్వాతే అంది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవ్వండి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవండి ఆవిడ పీల్చేది కొనవాళ్లటికి నా అలా అలా దూరంగా వెళ్ళిపోయింది ఫారి ఇంకా కాదు పైకి ఫైన్కా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సార్ ఆ తర్వాత నాకు పెళ్లిద్దు అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని నేనే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు వెళ్ళగలదు హ హతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లివయ్యావా అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరో చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి పెంచాను ఆ టెన్షన్ లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అరెసెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ లు క్లోజింగ్ దొరుకుతాయి అనమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో తక్రఫ్ చేయిస్తాను

చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ లో వయసులో చేయాలి అరవై ఏళ్లు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ వాగ్ఞాతం వచ్చేసింది అన్న నీలంటాడు ఒకడు తీయా అది బాబోయ్ నూట తొంభై ఎనిమిది మై గాడ్ నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చినాడు బతకలేదు మావా ధర్మమీటర్కి ఎవతలు దారిలాగా ఆగింది కాని అయినా నీ జ్వరం లేక తనకి ధర్మమీటర్ లేదు సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయిపో నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడం కు నెల తప్పితే సీక్రెట్ గా అపార్షన్ చేయించచ్చు. ఇలాంటి జ్వరాలకు కూడా సీక్రెట్ మెయింటైన్ చేయాలా? अरे ఇలా రా. ఏంటంటా? బాత్ కి వెళ్ళాలిరా. ఎలా హానా వల్గదా. నిన్నెళ్ళ మనం లేదరా బాబు. ఇల్లార్ జార్తిసురా. చిచి. పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ బద్ద కొంచెం హ్యాపీగా ఉంటది. ఛా. ఐత లేడి యాభై కేజీలు లేస్తాడంట. హాయ్ బ్రహ్మజీ. నువ్వు లెక్క బాబు. నువ్వు లేగితే నేనే పడుకోబెట్టాననే. ఏమైంది? హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచం మీదలేండి అన్ని అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా అక్కర్లేదా మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి చేతనైతే సెట్ చేయి ప్లీజ్ ఆగరా సెట్ అయిందా అరే సునీల్ నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరళ ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలి నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను జన్మ ఇప్పటిదాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం ఉంటే సెడ్ అయ్యామన్నమాట అదురా సునీల్ గుడ్ మార్నింగ్ హాయ్ వాట్ ఇస్ లైక్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ పోబు ఎంత సమయం వచ్చిందంటే ఆమె కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పార్కు వంద ఏమైంది టైం రివర్స్ సైంది రాఖీ రాయల తేలింది నిజమే సునీల్ ఈ నాళ్లు నాకు ఓ బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళను జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇవ్వు సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక్క నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా పావా నువ్వు నాకు అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడి కోసం ఏం చేయాలి తమ్ముడు ఉమ్ ఆ ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను. నాది కూడా సేమ్ ఫీలింగ్. చా ఆ నేన ఎదర్ చెప్పాలనిపిస్తుంది. ఆహ్ చీ కొడుతుందో సిగ్గుపడుతుందో అన్న డైలమా కొడువే. ఎలా ఫీల్ అవుతారో ని నాకు టెన్షన్గా ఉంది. ఆహ్ ఎలా చెప్పును? ఆ నా మనసేల విపలి. ఏమొనరా మోసాలలకి దసరా పండగనే మధ్యలో నన్నేందుకు ఊయలు ఊపుతున్నారు? మీరు మిరు డైరెక్ట్ గా మాట్లాడగొన్నా. టెన్షన్. సరేలా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగి రేపు మీ ఇద్దరికి పెళ్ళి పిల్లలు పుట్టి తాతయ్యా అని మమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలి లాస్ట్ గా ఉంది అమ్మమ్మ ఏంట్రా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికిరాదు బెడ్ రెస్ట్ గా Oh